శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదండి. ఒకదాని తర్వాత ఒకటి పండగలు వరుసగా వస్తూనే ఉంటాయి. సింపుల్గా ఈజీగా అయిపోయే Sweet Recipe అయితే చూపిస్తున్నాను. రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది. అదే అటుకుల రవ్వ Kesari రెసిపీ, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా ఒక కప్ మెజర్మెంట్తో అటుకులు అయితే తీసుకోండి. మెజర్మెంట్ ప్రకారం చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఒక కప్పు అటుకుల్ని మనం స్టవ్ మీద బాండీ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కానీ గీ కానీ ఏం యాడ్ చేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఎలా డ్రై రోస్ట్ అవ్వాలంటే పట్టుకుంటే విరిగిపోవాలన్నమాట. అట్లా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మనం పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతాయి. వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ పౌడర్ లాగా అయితే అసలు చేసుకోకూడదు. బరక బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే బాండీలో ఒక 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని గీ కొంచెం హీట్ అయిన తర్వాత మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పిస్తా, కిస్మిస్ ఇట్లాంటివి ఏమున్నా సరే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. నేనైతే ఓన్లీ జీడిపప్పు వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా అటుకుల్ని పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా బరక బరకగా, అదైతే వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే అటుకులు ఉడికిపోతాయి. మనం ఏదైనా Kesari చేసుకునేటప్పుడు వేడి నీళ్ళు పక్కన కాగబెట్టుకొని మిక్స్ చేసుకుంటాం కదా, ఈ Kesari చేసేటప్పుడు అట్లాంటివి అవసరం లేదు. డైరెక్ట్గా వాటర్ కలిపేసుకొని కొంచెం ఉడికిపోయిన తర్వాత ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే దీంట్లో షుగర్ యాడ్ చేయట్లేదు, బెల్లం యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ముందే బెల్లాన్ని సన్నగా తురుముకొని ఉంచుకున్నాను, ఫాస్ట్గా కలిసిపోయింది కాబట్టి. ఇప్పుడు మనం 1 కప్పు వాటరు, 1 కప్ అటుకులు తీసుకున్నాం కదా, అలాగే 3/4 కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. ఇదంతా బాగా కరిగిపోయిన తర్వాత మీరు కావాలనుకుంటే ఇందులో టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ చేయడానికి మిల్క్ యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే ఫస్ట్ ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను, అది మిక్స్ చేసుకొని దాని తర్వాత ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుంది కాబట్టి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కావాలనుకుంటే మీరు వాటర్ వేసుకోకుండా పూర్తిగా పాలతోనే అటుకులను ఉడికించుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇదంతా బాగా కుక్ అయిపోయి దగ్గరికి వచ్చేస్తుంది. మనం పండగలప్పుడు ఎక్కువగా శ్రమ పడకుండా ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే ఇట్లాంటి స్వీట్ అయితే తయారు చేయొచ్చండి.
టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫెస్టివల్కి ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీ చేసేటప్పుడు మనం ఎక్కువగా గీ కానీ ఆయిల్ కానీ యూజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. తక్కువగా లిమిటెడ్గా యాడ్ చేసుకొని చేసేసుకోవచ్చు. మనం ఇందులో బెల్లం యూజ్ చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.